నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? దేవుడు చేసిన ఉపకారములండి. మరి ఒకటా, రెండా, మూడా, నాలుగా, ఎన్ని అనేది లెక్కించుకుంటే ఎన్ని అని అనేది అంచనాకు మించిన ఉన్నప్పుడు ఏమని చెప్తామండి? అవునా కదా? మనందరికీ తండ్రియు మన రక్షకుడును మన ప్రియ ప్రభువు శ్రీ యేసుక్రీస్తు శుభనామమున మీ అందరికీ కూడా ఉదయకాలము ప్రత్యేకమైన వందనాలు తెలియజేసుకొంచు, మరి దేవుని చేసిన ఉపకారములను ఏమన్నా లెక్కించటానికి ఏమన్నా ప్రయాసపడుతున్నామా? ఆ ఉపకారాలను చెల్లించటానికి ఆయన సన్నిధిలోని ఆయన ఆయన దర్శించుకోవటానికి వెళ్ళేటప్పుడు ఏ బలులను తీసుకొని రామయ్యా, ఏం అర్పణలు తీసుకొని రామయ్యా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాం కదండి. మరి నా యొక్క సుదీర్ఘమైన నా జీవితం, నా ప్రయాణంలో మరి నలభై నాలుగు సంవత్సరాల తర్వాత ప్రభువు తను ఎవరు అనేది బయలుపరుచుకున్న ఈ దినము సుదినముగా మరి మీ ముందుకు వచ్చి మీతో అందరితో పాటు ఎవరైతే వీక్షిస్తున్నారో, ఎవరైతే నాతో పాటు నివసిస్తూ ఉన్నారో అందరిని బట్టి కూడా ప్రభువుని స్తుతిస్తున్నానండి. ఎందుకంటే నలభై నాలుగు సంవత్సరాల తర్వాత రెండు వేల పన్నెండు అనే ఆ యొక్క సంవత్సరంలో మరి మార్చి ఏడవ తారీఖున మరి బ్రతుకు అనే బరువు అయిన ఒక సూట్ కేసును కనుక పైన అటక మీద పెడుతూ ఉన్నప్పుడు ఆ సూట్ కేసు అక్కడ పట్టక మరి ఎన్నోసార్లు చూడండి మన జీవితం అనే బరువును లాగుతూ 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 ఎక్కడ పెడతాము, ఎక్కడ పెట్టగలము, ఎక్కడ దాన్ని చొప్పిద్దాము, ఎక్కడ ఏ విధంగా సర్దుకుందాము, ఏ విధంగా ఆ జీవితాన్ని ఇంకా కూడా సరి చేసుకుందాము, ఎక్కడ ఏ విధంగా అనేది చూస్తూ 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 ఉంటాం. అవునా? మరి అక్కడ పట్టలేదండి. ఆ స్టూల్ మీద నుంచి పెద్దగా కేక వేస్తూ పడిపోయాను. అమ్మ అని అరిచానా, లేకపోతే నాన్న అని అరిచానా, ఇంకేదన్నా అప్పటి వరకు మరి స్తుతించిన చూచిన దేవతల పేర్లు ఏమన్నా పిలిచానంటే కాదండి. అంతవరకు లేని ఒక నామము నా నోట్లో నుంచి బయటకు వచ్చింది. అదేమిటంటున్నారా? యేసు క్రీస్తు, జీసస్ అని చెప్పేసి పెద్దగా పడుతూ ఉన్నప్పుడు వస్తుంది చూడండి భయముతోటి, మరి ఎంత విభ్రాంతితోటి ఆ భయముతోటి పడిపోయిన మరి దినమండి. నా నోట్లో నుంచి మరి వచ్చిన దినము అది యేసయ్య పేరు. ఆ దినము ఈ దినముగా మరి ఆ అమూల్యమైన జ్ఞాపకాలను యేసయ్య తనను తను తెలియపరుచుకున్న దినము, ఆ దినము సుదినముగా మరి మీ ముందుకు వచ్చి ప్రకటించే భాగ్యాన్ని ఇచ్చినందుకు మరి నా ప్రభువును స్తుతిస్తూ, మరి దేవా నీకు నాయన ప్రభువా తండ్రి ఏమి చేసి నువ్వు చేసిన మేలులు ఆ అంతవరకు లాగిన ఆ బరువు అంతటిలో కూడా దేవా తండ్రి నీ కృప ఇమిడి ఉంది. నువ్వు నన్ను దాచి ఉంచావు, నువ్వు నన్ను క్షమించావు, నువ్వు నన్ను రక్షించావు, నీ నీడ ఎన్నడూ కూడా విడవలేదయ్యా. నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతునాయన ప్రభా. నీ దర్శన భాగ్యమును మరి పొందుకోవటానికై దేవా ఇంకా కూడా ఇంకా ఏదన్నా అర్పణ, ఇంకా ఏదన్నా బలులా, ఇంకా ఏదన్నా ఇంకేదన్నా ఉపవాసం ఉండనా, ఇంకేదన్నా ఏ విధంగా నిన్ను ఏ విధంగా మంచి చేసుకోగలను అని చెప్పేసి ఇంకా కూడా ఆలోచిస్తే ఏమన్నా మరి అనర్హురాలుగా ఉన్నానేమో దేవా, నాకు నిజమును తెలుపయ్యా, నీ వాక్యం ద్వారా బోధించయ్యా, నీ యొక్క నాయనా ప్రభువా తండ్రి నడక నీతో పాటు నడిచే నీ యందున్న నడకను నీతోటి ఉన్న సహవాసమును పోగొట్టుకునే ఏదైనా దుర్బలత్వం ఉందా అని చెప్పేసి మరి ఎప్పుడు కూడా పరీక్షించుకునే మరి హృదయాన్నే కోరుకొంచు మరి మీ అందరి ముందుకు మరి వచ్చి సాక్ష్యాన్ని ప్రభు మరి దీవించాలని, అట్లాగనే మరి మరి ఆయన ఆయన ఇచ్చిన ఈ యొక్క ఆ రక్షణ అనే పాత్ర, ఆ పాత్రను ఏ విధముగా మరి మరి ఏ విధముగా తండ్రి ప్రభువా దాన్ని పంచగలను అనేది సరిచూచుకుంటూ మరి ఈ రెండు వేల ఇరవై ఐదు వరకు నడిచిన నడకను ప్రభు మరి ఎంతగానో సరిదిద్దారండి, ఎంతగానో మరి శిక్షించారనుకోవచ్చు, మరి అట్లాగనే మరి ఎంతగానో నన్ను నొప్పించారు. ఎందుకంటే మన నడక అనేది సరిదిద్దుకోవాలంటే అది నొప్పిగానే ఉంటుంది, అది బాధగానే ఉంటూ ఉంటుంది. మరి సరిదిద్దటం అనేది మరి సులువుగా ఉండదు కదా. మరి పరీక్షలు రాయాలంటే చూడండి ఎంతగా కష్టపడుతూ ఉంటాము, ఎంతగా శ్రమిస్తూ ఉంటాము. అట్లాగనే ప్రతిరోజు కూడా మరి ఆ నడక అనే పరీక్షలో పరి పరీక్షించుకుంటూ అయ్యో ఆ తప్పు చేశాను అది ఎలా దిద్దుకోవాలి, అయ్యో అలాగ మాట్లాడి ఉండకూడదు, అయ్యో అలాగా నడిచి ఉండకూడదు, అయ్యో అలాగ చూచి ఉండకూడదు, అయ్యో అని చెప్పేసి మరి ఎన్నోసార్లు మరి దిద్దుకుంటూ దిద్దుకుంటూ మరి నలభై నాలుగు అని రెండు వేల పన్నెండు అనే ఆ సంవత్సరం నుంచి ఇప్పుడు ఇరవై ఇరవై ఐదు అనే ఈ సంవత్సరము సుదీర్ఘమని అని అనిపిస్తూ ఉంది. కానీ ప్రభువు యొక్క నీడలో మరి తలదాచుకొనుచు మరి దేవుడిచ్చిన ఈ కృపను బట్టి మరి ఎంతగానో మరి నేను సంతోషిస్తున్నానండి. బాధలో కూడా సంతోషించే మరి ఆయన యొక్క శ్రమ, ఆ శిలువ సాదృశ్యం మనకి ఇచ్చారు కాబట్టి ప్రభువు పడిన శ్రమ ఈ శ్రమతోటి పోల్చుకుంటే అది ఉట్టిదే. ఎంత పోల్చుకున్నా కూడా మనకు చేసిన మన అతిక్రమములకు ఆయన పడిన శ్రమలో మన శ్రమ ఏది కూడా పోల్చదగింది కాదు కదండి. కాబట్టి మరి మీకా సువార్తలో కూడా ఒక మంచి వాక్యం ఉంది. ఏమనంటే ఆరు నుంచి ఆరవ అధ్యాయములో ఆరు నుంచి కొన్ని వాక్యములు, నేనేమి తీసుకుని వచ్చి నేను యెహోవాను దర్శింతును, ఏమి తీసుకుని వచ్చి మహోన్నతుడైన దేవుని సన్నిధిని నమస్కారము చేతును, దహన బలులన ఏడాది దూడలను అర్పించి మరి దర్శింతునా, వేల కొలది పొట్టేళ్లను వేలాది నదులంత విస్తారమైన తైలమును ఆయనకు సంతోషం కలుగు చేయునా, నా అతిక్రమమునకై నా జ్యేష్ఠపుత్రుని నేనిత్తునా, వేలాది నదులంత విస్తార తైలము నీకిచ్చిన చాలునా, గర్భఫలమైన నా జ్యేష్ఠపుత్రుని నీకిచ్చిన చాలునా అని మరి చక్కటి పాట అండి. అట్లాగనే అసలు నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? ఎప్పుడైనా ఎవరన్నా స్నేహితుల ఇళ్ళకి కానీ, బంధువుల ఇళ్ళకి కానీ ఎవరైనా మనల్ని పిలిచినప్పుడు మరి ఉట్టి చేతులతో వెళ్ళాలంటే ఆలోచిస్తూ ఉంటాం. అయ్యో, మనల్ని ఇంతగా పిలిచి ప్రేమతోటి ఆదరిస్తానికి పిలుస్తున్నప్పుడు ఒట్టిగా ఎలా వెళ్తాము అని చెప్పేసి ఏమి తీసుకొని వెళితే వారు ప్రసన్నులవుతారు, వారికి మనం ఆప్తులం అవుతాం, వారికి ఇంకా కూడా దగ్గరగా అవుతాము అని చెప్పేసి ఆలోచించే మానవ నైజం అండి. మరి దేవుని సన్నిధిలోనికి ఏ విధంగా వెళ్ళాలి, ఎలాగ వెళ్ళాలి, ఎలా నిలబడాలి, ఏ విధముగా ఏ తప్పుతోటి ఏమన్నా వెళితే ఏమన్నా మరి అక్కడ ఆయన మరి మరి కోపపడతారేమో అని, అట్లాగనే ఏ విధముగా ఇంకా కూడా ఈ మిగతా జీవితాన్ని ఏ విధంగా సంపూర్ణంగా చేసుకోవాలంటే ఆయన తోటి ఏ విధంగా మాట్లాడాలి, ఈ మాటను ఏ విధంగా దిద్దుకోవాలి, నడకను ఏ విధంగా పరిశీలించుకోవాలి, ఈ హృదయంలోని కల్మషం ఎప్పుడు కూడా వచ్చి మనతోటి, అంటే అప్పటి వరకు ఈ లోకంలో ఉన్న కల్మషం వచ్చి పోటీ పడుతూ ఉంటుంది. ఈ శరీరం ఆత్మకెప్పుడు విరోధమే. ఈ శరీరపరమైన ఆలోచనలు వస్తూ ఉంటాయి. వీటిల్లోనే సరిచూసుకోవాలా లేదా వీటిని అధిగమించే ఆత్మను పొందుకొని ఆత్మదర్శనం పొందుకోవాలంటే ఇంకా ఏ మేలు ఏ మేలు ఏ మేలు చెయ్యాలి, ఎంత అర్పణనివ్వచ్చు, అయ్యో ఉన్న బంగారం అంతా ఇచ్చేసానే, అయ్యో ఉన్న చదువు అంతా నీకు ఇచ్చేసానే, అయ్యో ఉన్న సమయం అంతా నీకే వెచ్చిస్తున్నానే, అయినా కూడా ఇంకా కూడా నిన్ను దర్శించుకోలేకపోతున్నానే, ఏమైంది దేవా, ఏ విధముగా నాయన ప్రభువా ఈ జీవితాన్ని నాయన నీ కృపను నిరర్థకం చేసుకోకుండా ఎలా నీ సన్నిధిని నీ సముఖంలో నిలబడటానికి నేను మేము ఎలా అర్హులము అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటా. అవునండి, ఎంత ఉపవాసం చేస్తే కూడా మరి ఇంకా కూడా ఇంకా ఏదో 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 లోటు అనే మనకు అనిపిస్తూ ఉంటుంది. అవునా? మరి ప్రభువు ఇక్కడ ఏమని సెలవిస్తున్నారంటే, మనుష్యుడా ఏది ఉత్తమమో అది నీకు తెలియచేయబడి ఉన్నది కదా. ఏమిటి అది అని అంటే న్యాయముగా నడుచుకొనుటయు కనికరమును ప్రేమి కనికరమును ప్రేమించుటయు అంట. అంటే మనం కనికరాన్ని ప్రేమించాలంటండి. మనుషులందరిలో కూడా మనం కనికరమును ప్రేమించాలంట. అలాగనే దీన మనస్సు కలిగి ఉండాలంట. నీ దేవుని ఎదుట ప్రవర్తించుట ఇదే కదా, వాటితోటే కదా నీ దేవుని ఎదుట నీ ప్రవర్తనను సరిచూచుకొనటము అని చెప్పి మరి దేవుడు మనల్ని అడుగుచూ ఉన్నప్పుడు మరి ఎలాగ బేరీజు వేసుకోవాలయ్యా, ఎలాగ తండ్రి ప్రభువా నీ ముందు నిలబడే అక్క అర్హతను ఏ విధంగా పొందుకోవాలి అంటే రాబోతున్న సమయంలో పేరును తెలిపావు, రక్షణ భాగ్యంను తెలిపావు, శిలువ సాదృశ్యాన్ని ఇచ్చావు, దాని మీద నీ విధేయతను చూపించావు, దాని మీద నీ సమర్పణను మాకు ఇచ్చావు. ఇంక నేనేమి అడగటం లేదు, కనికరమును దయను దీన మనస్సును ధరించుకోండి, అదే కదా అని చెప్పి అడుగుతూ ఉన్నావు తండ్రి అని చెప్పి మరి మనం అందరం కూడా ప్రభువుని మరి నిత్యము కూడా ఆయన దర్శనంలోనికి వెళ్ళేటప్పుడు మనము సరిచూచుకుంటూ ఉంటాం. అవునా అండి? మరణ పాత్రుడనయ్యున్న నాకై మరణించితివి సిలువలో, కరుణ చూపి నీ జీవ మార్గాన నడిపించుము యేసయ్యా. కరుణ చూపి, ఎందుకంటే ఆ మరణ పాత్రుడనయ్యున్న అంటే అయ్యున్న మనము మరి ఆ మరణము అనేది ఆయన తీసుకొని మరి మన మీద చూపించిన ఆ కరుణకు అని ఆ జీవ మార్గంలో మనము కూడా ఇతరులకు కరుణ చూపించే వారిముగా ఉండాలి అని చెప్పి చెబుచున్న యేసయ్యను బట్టి వందనాలండి, స్తుతులండి, స్తోత్రములు చెల్లించుకుందాము. మరి ఏ పాత్రగా నాయన ప్రభు మమ్మల్ని పిలుచుకున్నావు, ఆ పాత్రకు సరితూగగలమా అని చెప్పేసి బేరీజు వేసుకోవటము. విరిగి నలిగిన బలియాగమునకు నా హృదయమర్పింతును, రక్షణ పాత్రను చేబూని నిత్యము నిన్ను వెంబడించెదను. హల్లెలూయా. రక్షణ పాత్ర అది నిత్యము కూడా మరి నీ రక్షణ ఇచ్చిన రక్షణను మరి మరలా కూడా నీ యొక్క బలియాగమైన నీ శరీరము యందున్న నేర్చుకున్న నీ విధేయతను సమర్పణను మరి ఆ పాత్రలో ఉంచుకొని దానిని నడిచే వారిమిగా మనము మరి ఆయనను వెంబడించే వారిమిగా ఉండటమే కదండి. కాబట్టి మరి ఈ మార్చి ఏడు అనేది మరి నా జీవితంలో చేసిన అద్భుతమైన సాక్ష్యము, అద్భుతమైన ఆయన సాదృశ్యము, అద్భుతమైన ఆయన యొక్క ప్రకటన నా జీవితమును బట్టి మరి ఇది పంచుకుంటున్న ఈ సమయమును కూడా దేవుడు దీవించాలని, మరి వింటున్న వారికి అందరికీ కూడా ప్రభువు యొక్క సాదృశ్యము, ఆయన కనికరము, ప్రేమ, దీన మనస్సు ప్రభు ప్రతి ఒక్కరికి కూడా అది ఆయన నడకలో, ఆయనతో నడుస్తున్న నడకలో మనందరికీ కూడా మరి జీవమార్గమై ఉండాలని మిక్కిలిగా కోరుకొంచు మరి ధన్యురాలిని నేను, అలాగనే మనమందరం కూడా ధన్యులము అని ప్రభు మనందరినీ కూడా దర్శించి ఆ సమయానికి సిద్ధపడుతూ మరి ప్రభువుని స్తుతిస్తూ ఇంకా ఏమీ అర్పణలు ఏమీ ఆయన కోరటం లేదు, కానీ విరిగి నలిగిన మనస్సు, కనికరమును పోలి దీన మనస్సును కలిగి నడుచుకోవటమే కదా. కాబట్టి ప్రభు నామానికి మహిమ చెల్లించుకొంచు మరి మీ అందరినీ కూడా మరల కలుసుకునే కృపా సమయం ప్రభువునివ్వమని కోరుకొంచు ప్రేమతోటి మీ రచిత.